నేను ఒక గృహిణి రమాదేవి గారు చెప్పినట్లు అవసరం పడినప్పుడు నన్ను చంద్రబాబు నాయుడు గారు హెరిటేజ్ సంస్థ నన్ను మేనేజింగ్ డైరెక్టర్గా చేశారు. నాకు బిజినెస్ అంటే ఏమీ తెలియని మహిళని, అట్లాంటి మహిళని నేను నేనుగా నేను నేర్చుకుని ముందుకెళ్తున్నాను. నాకు ఎవ్వరూ నేర్పించలేదు. ఆ శక్తి నాలో ఉన్నప్పుడు మీకెందుకు ఉండదు అంటాను. తప్పకుండా ప్రతి ఒక్క స్త్రీలోనూ ఉంది ఆ శక్తి. నేను చెయ్యలేను, మొగాళ్ళే చేయగలరు అనేది అది మీ భ్రమ. మనలో కూడా ఉంది ఆ శక్తి. మనం ఇంకా ఎక్కువ కూడా కష్టపడగలం, మన పది పనులు కూడా మనం చేయగలం. ఆ శక్తి ఒట్టి ఒక స్త్రీకే ఇచ్చాడు ఆ భగవంతుడు. అందుకే మీరు ఆ శక్తిని ఉపయోగించుకొని మీకోసం, మీ మంచి కోసం, మీ గౌరవం కోసం, ఒక స్త్రీ తన గౌరవం కోసం మీరందరూ ముందుకెళ్ళాలని నేను కోరుతున్నాను.